హాయ్ అండి, Baba. Please subscribe Baba Academy for latest updates. ఇప్పుడు ఈరోజు ముఖ్యంగా ప్రశస్తి యాప్లో CWSN చిల్డ్రన్కి సంబంధించినటువంటి సర్వే ఎలా చేయాలనేటువంటిది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండి. ఆల్ స్టూడెంట్స్ అంటే ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరము ఖచ్చితంగా అప్డేట్ చేస్తూ ఉండాలి. టీచర్ పార్ట్ 1లో సర్వే ఎలా చేయాలి అనేటువంటి విధానాన్ని సింపుల్గా తెలియజేస్తాను. మొట్టమొదటిగా ప్రశస్త్ యాప్లోకి లాగిన్ క్రెడెన్షియల్స్తో లాగిన్ అయిన తర్వాత ఎలా లాగిన్ కావాలనేది కూడా ఒక వీడియో ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ స్టార్ట్ స్క్రీనింగ్ పార్ట్ 1 అనేది కనిపిస్తుంది. స్టార్ట్ స్క్రీనింగ్ పార్ట్ 1 అనేది, ఈ స్టార్ట్ స్క్రీనింగ్ పార్ట్ 1 పైన క్లిక్ చేయాలి. అక్కడ మాత్రమే సర్వే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఏంటంటే డాటా is not available అని వస్తుంది. అంటే సర్వే స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ సర్వేలో కింద స్టార్ట్ న్యూ సర్వే అని కనిపిస్తుంది. వెరిఫై అయిన వారికి మాత్రమే, అంటే హెచ్ఎం గారి ద్వారా వెరిఫై అయిన వారికి, ఆ టీచర్కి పార్ట్ 1 సర్వేలో ఈ విధంగా స్టార్ట్ న్యూ సర్వే అనేది కింది భాగంలో బ్లూ కలర్లో కనిపిస్తుంది. ఆ స్టార్ట్ న్యూ సర్వే పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంపోర్ట్ స్టూడెంట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేమ్ ఎంటర్ చేయాలి, జెండర్ మేలా ఫిమేలా, date of birth, enrolment number, class, section, father name, mother name అన్నీ ఫిల్ చేసిన తర్వాత యాడ్ స్టూడెంట్ అనేది కింద ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనము నేమ్ ఎంటర్ చేస్తాం, మెయిల్ ఎంటర్ చేస్తాం. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేటప్పుడు ఈ విధంగా అడుగుతుంది. ఇయర్ కావాలంటే ఇక్కడ సెప్టెంబర్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే ఇయర్స్ అన్నీ కూడా ఈ విధంగా కనిపిస్తే ఏ ఇయర్ కావాలంటే ఆ ఇయర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మంత్ కూడా సైడ్కి స్క్రోల్ చేయండి, మంత్స్ వస్తాయి, డేట్ సెలెక్ట్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ బ్లర్ చేశాను, section, father name, mother name enter చేసిన తర్వాత కింది భాగంలో ఇక్కడ ఏముంటుంది, యాడ్ స్టూడెంట్ అనేది ఉంటుందన్నమాట. ఈ కింది భాగంలో యాడ్ స్టూడెంట్ అనేది ఎక్కడైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే are you sure about submitting the details అని వస్తుంది. అంటే సబ్మిట్ చేయాలా అని అడుగుతుంది అనమాట. ఒకసారి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే యాడెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అంటే ఇప్పుడు మనము స్టూడెంట్ని యాడ్ మాత్రమే చేసాం. స్టూడెంట్ని యాడ్ చేస్తే అలాగే ఆ క్లాస్లో ఫర్ ఎగ్జాంపుల్ 7th క్లాస్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల్ని ఇదే విధానంలో స్టార్ట్ న్యూస్ సర్వే అనే దానిలోకి వెళ్తే స్టూడెంట్ ప్రతి ఒక్కరిని యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత చివరి స్టూడెంట్ అయిన తర్వాత గో బ్యాక్ లేకి రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకరినే యాడ్ చేశాను, చూద్దాం. గో బ్యాక్ లేకి వచ్చిన తర్వాత ఈ విధంగా స్క్రీన్ కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ స్క్రీనింగ్ పార్ట్ 1 పైన క్లిక్ చేయండి. ఇక్కడ 24-25లో ఒక స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు అనేది కనిపిస్తుంది. ఒక స్టూడెంటే అని పెట్టాం, ఎందుకంటే ఇప్పుడు ఒకరినే యాడ్ చేసాం కాబట్టి. అట్లా అందరినీ యాడ్ చేసుకుంటే ఎంతమంది స్టూడెంట్స్ అయితే అంతమంది స్టూడెంట్స్ కనిపిస్తారు. దానిపైన ఆ స్టూడెంట్ పైన వన్ స్టూడెంట్ పైన దానిపైన క్లిక్ చేయండి. ఆ విద్యార్థి పేరు, ఆ తర్వాత అక్కడ స్టార్ట్ న్యూ సర్వే అనేది కనిపిస్తుంది.
ఇక్కడ స్టార్ట్ న్యూ సర్వే పైన క్లిక్ చేయండి. స్టార్ట్ న్యూ సర్వే పైన క్లిక్ చేస్తే క్వశ్చన్స్ వస్తాయి. The student has difficulty in walking or need support to walk, climb stairs. ఈ విధంగా అంటే వాళ్ళు వాకింగ్లో కానీ స్టైర్స్ ఎక్కడంలో కానీ ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా, ఈ క్వశ్చన్స్ అన్నీ వస్తాయి. ఇవన్నీ నేను చదవలేదు, దాదాపుగా 63 క్వశ్చన్స్ ఉంటాయి. దానికి సంబంధించి ప్రతి క్వశ్చన్ చదవండి. ఆ స్టూడెంట్కి ఏదైతే ఆప్ట్ అవుతాడో ఆ బాక్స్ దగ్గర క్లిక్ చేయాలి. ఆ విధంగా చూడండి, చివరి వరకు ప్రతి స్టూడెంట్ దగ్గర వరకు ఎక్కడైతే వాళ్ళకి ఆప్ట్ అవుతుందో అక్కడ వరకు తీసుకొని వెళ్ళాలి. చివర్లో అంటే దాదాపుగా ఆ చివరి క్వశ్చన్కి వచ్చిన తర్వాత చివరి క్వశ్చన్ యొక్క చివరి భాగంలో కింద నన్ ఆఫ్ the above అనేది వస్తుంది. అంటే 17.1 క్వశ్చన్ అయిన తర్వాత కింద నన్ ఆఫ్ the above వస్తుంది. నన్ ఆఫ్ the above అంటే ఈ స్టూడెంట్కి ఎటువంటి డిఫికల్టీస్ అంటే స్టడీస్లో కావచ్చు, ఫిజికల్గా కావచ్చు, ఏమీ డిఫికల్టీస్ లేవు అనే దాని దగ్గర ఈ చెక్స్ బాక్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింది భాగంలో నెక్స్ట్ మనకి ఏం కనిపిస్తుంది అంటే సేవ్ అనేది కనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా చూడండి సేవ్, సబ్మిట్ కనిపిస్తుంది. సేవ్ పైన క్లిక్ చేస్తే ఇప్పుడు మనం చేసినదంతా కూడా డాటాలో ఏవేవి క్లిక్ చేసింటామో అవన్నీ కూడా సేవ్ అయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ సేవ్ పైన క్లిక్ చేస్తాను. సేవ్ పైన క్లిక్ చేస్తే చూడండి సేవ్, క్యాన్సిల్, సబ్మిట్ అనేది వచ్చింది. ఇక్కడ వీటిలో మనం సేవ్ చేస్తే ఆ డాటా అంతా ఏదైతే ఆ స్టూడెంట్కి సంబంధించి చేసామో ఆ డాటా అంతా సేవ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సేవ్ పైన క్లిక్ చేస్తాను. సేవ్ అయింది అనుకుందాం. సేవ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి ఆ స్టూడెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లో ముఖ్యంగా ఇక్కడ సేవ్ డాటా అని గ్రీన్ కలర్ లేక వచ్చింది. అంటే ఇప్పుడు మనం ఏం చేసాం, సేవ్ మాత్రమే చేసాం, సబ్మిట్ చేయలేదు, రివ్యూ చేయలేదు. కాబట్టి ఇంకొకసారి నేను మళ్ళీ వ్యూ సర్వే పైకి వెళ్ళాను అనుకోండి, ఆ సేవ్ చేసినటువంటి డేటా మళ్ళీ టోటల్గా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చివరికి వచ్చాను, మళ్ళీ నన్ ఆఫ్ the above అనుకుందాం అనుకున్నాం. నన్ ఆఫ్ the above అనుకుంటే ఇప్పుడు నేను ఏం చేస్తాను, సబ్మిట్. అంటే ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, కావాలనుకుంటే సేవ్ చేయొచ్చు, డైరెక్ట్గా కూడా సబ్మిట్ చేయొచ్చు ఏమీ లేకపోతే. ఒక్కసారి సబ్మిట్ చేస్తే ఆ తర్వాత దాన్ని ఎడిట్ చేయలేము. మనకు డౌట్ ఉంటే సేవ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా సబ్మిట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ సబ్మిట్ పైన క్లిక్ చేస్తా. సబ్మిట్ పైన క్లిక్ చేస్తే చూడండి అన్ని గ్రీన్ కలర్కి వచ్చినాయి, సేవ్డ్, సబ్మిటెడ్, రివ్యూ. ఈ విధంగా ప్రతి స్టూడెంట్కి సంబంధించి వారు ఎదుర్కొన్నటువంటి ఏ ఏ డిఫికల్టీస్ ఉన్నాయనేటువంటిది ప్రతి స్కూల్లో ప్రతి టీచరు ప్రతి స్టూడెంట్కి సంబంధించి ఈ సర్వే చేయాల్సి ఉంటుందండి. మీ అందరికీ ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you very much. Please subscribe.